ఆ మధ్య ఆ కుటుంబం ఎప్పటి నుంచో ఇంగ్లాండ్ వెళ్ళి సెటిల్ అవ్వాలి. అతను ఇంగ్లాండ్లో ఉద్యోగం చేసేవాడు, భార్య ఏమో ఇండియాలో ఉండేది, పిల్లలు ఇండియాలో ఉండేవాళ్ళు. ఎప్పుడు నా భార్య నా పిల్లలు ఇంగ్లాండ్లో వచ్చేస్తారా, మేము కలిసి ఉందాం అని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా కలలు కన్నాడు, కలలు కన్నాడు, కలలు కన్నాడు. ఆఖరికి భార్యకు బిడ్డలకు వీసా వచ్చింది, ఇంగ్లాండ్ వెళ్ళిపోబోతున్నారు. అక్కడ ఇల్లు తీసుకున్నాడు, అన్ని ఏర్పాట్లు చేశాడు. నా భార్య నా పిల్లలు అందరం కలిసి ఇంగ్లాండ్ వెళ్ళిపోదాం అని చెప్పేసి ఫ్లైట్ ఎక్కారు. అలా చాలామంది వాళ్ళ బంధువులను కలుసుకోవడానికి, కూతుర్ని కలుసుకోవడానికి, భర్తను కలుసుకోవడానికి, భార్యను కలుసుకోవడానికి, ఉద్యోగం చేయడానికి, వ్యాపారం చేసుకోవడానికి 230 మంది ఆ ఫ్లైట్లో కూర్చున్నారు. ఎంతో సంతోషంగా ఫోటోలు తీసుకుంటున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు. ఫ్లైట్ గాల్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిన 5 నిమిషాలకి అమాంతంగా కూలిపోయి కాలిపోయింది. 230 మంది ఆ విమానంలోనే బూడిదైపోయారండి. వార్త, ఏ వార్త? 230 మంది అహ్మదాబాద్లో విమాన ప్రమాదంలో కాలిపోయారు. ఇది వార్త. ఈరోజు మీరు ఎటు నుంచి చూసినా, అది దక్షిణం నుంచి కానివ్వండి, ఉత్తరం నుంచి కానివ్వండి, తూర్పు నుంచి కానివ్వండి, పడమర నుంచి కానివ్వండి, వచ్చే వార్తలు ఏంటో తెలుసా? భయంకరమైన వార్తలు, భయాన్ని పుట్టించే వార్తలు, గుండెను భయపెట్టేటటువంటి వార్తలు. దయచేసి గమనించండి, ఈరోజు మనం ఏదైనా వార్త వినాల్సి వస్తే భయం వేస్తుంది. ఎందుకంటే వింటున్న వార్తలు అన్నీ కూడా సర్వసాధారణంగా దుర్వార్తలే. కానీ శుభవార్త ఏంటో తెలుసా? ఉత్తరం నుంచి కావచ్చు, దక్షిణం నుంచి కావచ్చు, తూర్పు నుంచి కావచ్చు, పడమర నుంచి కావచ్చు, మనిషికి వచ్చేటటువంటి వార్తలు ఎంత చెడ్డ వార్తలైనా పైనుంచి ఆ రోజు ఒక వార్త దిగి వచ్చింది. దేవుడు ఒక వార్త పంపించాడు. ఏమిటి అని అంటే చూడండి ఏముందైతే, భయపడకుడే, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా, ఎలాంటి వార్త? మహా సంతోషకరమైన సువార్త. సువార్త నేను మీకు తెలియచేయుచున్నాను. మీకు అర్థం కావాల్సింది ఏంటో తెలుసా? ఈ లోకంలో నలుదిక్కుల నుంచి వచ్చే వార్తలు మన గుండెను భయపెట్టే వార్తలు, బెదిరించే వార్తలు, నెమ్మది లేకుండా చేసే వార్తలు, అలజడి పుట్టించే వార్తలు. కానీ ఒకే ఒక్క వార్త, పైనుంచి వచ్చు వార్త. ఏ వార్తది? శుభవార్త, సువార్త. ఎవరిని గూర్చిన వార్తది? ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన వార్త, దేవుని గూర్చిన వార్త. ఏ వార్త? శుభవార్త.
మహా సంతోషకరమైన వార్త. ఏమిటి ఆ వార్త? నేడు మీ కొరకు లోకరక్షకుడైన యేసు పుట్టి ఉన్నాడు. ఇది ఆ రోజు దేవుని దూత తీసుకొచ్చిన వార్త. క్రిస్మస్ అనగా క్రీస్తు యొక్క జన్మను పునస్కరించుకొని మనం అందరం కలిసి క్రీస్తును ఆరాధించటానికి, ఘనపరచటానికి కూడుకున్నాం. క్రిస్మస్ అంటే క్రీస్తు ఆరాధన. క్రైస్ట్ ప్లస్ మాస్ అంటే, మాస్ అంటే ఆరాధన. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించే అద్భుతమైన పండుగ. కాబట్టి మనం అందరం కూడా క్రీస్తును ఆరాధించడానికి ఇక్కడ కూడుకున్నాం. ఈ భూమి మీద ఆనాడు యేసుక్రీస్తు జన్మించినప్పుడు బైబిల్లో ఉంది, మొట్టమొదటి ప్రసంగం చేసింది ఎవరు? దేవుని దూత. ఆ ప్రసంగానికి అంశం ఏమిటి, లేక మూలవచనము ఏమిటి? ఇదిగో, భయపడకుడే, ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేడు మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు ఏమిటట? రక్షకుడు మీ కొరకు, ఎవరి కోసం అట? మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఇది మొట్టమొదటి సందేశం. ప్రజలకు మొట్టమొదటి క్రిస్మస్ సందేశం ఇది. మరి మొట్టమొదటి క్రిస్మస్ సందేశకుడు ఎవరు? దేవుడు పంపించినటువంటి దూత. సందేశం ఏమిటి? ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. అది సందేశం. మరి అప్పుడు ఆ క్రిస్మస్లో పాటలు పాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పాటలు పాడిన క్వైర్ ఉంది. ఆ క్వైర్ ఎవరు? చూడండి ఏముందో 14వ వచనము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచు ఉండెను. ఎవరు ఆ స్తోత్రగానాలు పాడింది? 13వ వచనం. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా. మొట్టమొదటి క్వైర్ ఎవరండి? పరలోక సైన్య సమూహము. వారు పాడిన పాట ఏమిటి? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టమైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాక అని పాటలు పాడారు. సో మొదటి సందేశకుడు ఎవరు? దేవుని దూత.
మొదటి సందేశం ఏమిటి? సమస్త జనులకు, ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము ఏమనగా, నేడు మీ కొరకు రక్షకుడు జన్మించాడు. అది సందేశం. మరి ఆ రోజు ఉన్న సంఘం ఏమిటి? ఈరోజు మీరందరూ సంఘంగా, సమాజంగా, సకుటుంబంగా వచ్చి సందడిగా వచ్చి కూర్చున్నారు కదా. మరి ఆ రోజు ఈ సందేశాన్ని ఎవరికి సందేశకుడైన దేవుని దూత ప్రకటన చేయడం జరిగింది? గొర్రెల కాపర్లకు. అది ఆ రోజు సంఘం. గొర్రెల కాపర్లు సంఘమైతే, దేవుడు పంపించిన దూత ప్రసంగికుడైతే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అని పాటలు పాడింది పరలోక సైన్య సమూహము అయితే, క్రిస్మస్ సందేశము ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేడు మీకు తెలియచేయుచున్నాను, దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు జన్మించాడు. అది మొట్టమొదటి క్రిస్మస్ సెలబ్రేషన్. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు జన్మను గూర్చిన వార్త అది క్రైస్తవులకు మాత్రమేనా? యేసుక్రీస్తు యొక్క జన్మను గూర్చిన సువార్త, యేసుక్రీస్తు యొక్క జన్మ యొక్క కారణము కేవలం క్రైస్తవులకు మాత్రమే ఇది సువార్త. వాస్తవంగా యేసుక్రీస్తు జన్మించక మునుపు భూమి మీద క్రైస్తవులు లేరు. క్రైస్తవులు అనంటే క్రీస్తును వెంబడించువారు. అది యేసుక్రీస్తు జన్మించిన సందర్భం కనుక అప్పటికి భూమి మీద క్రైస్తవులు లేరు. మరి ఎవరికి ఈ సందేశం? యేసుక్రీస్తు మీ కొరకు రక్షకుడిగా జన్మించాడు అనే ఈ సందేశం ఎవరి కొరకు? ప్రజలందరి కొరకు. యేసుక్రీస్తుకు మతం లేదు, యేసుక్రీస్తుకు కులం లేదు, యేసుక్రీస్తుకు ప్రాంతీయ తత్వం లేదు. ఆయన లోక రక్షకుడు, అందరికీ ప్రభువు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. అనగా యేసు ఈ లోకంలో జన్మించిన కారణం ఏమిటంటే లోకాన్ని రక్షించటానికి, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించటానికి యేసు ఈ భూమి మీద జన్మించాడు. ఎవరైతే యేసును అంగీకరిస్తారో వారందరినీ దేవుడు పరలోకంలో అంగీకరిస్తాడు. ఆ యేసు నీ హృదయము అనే తలుపు బయట నిలబడి తడుతున్నాడో, ఈరోజు ఎవరైతే మీ హృదయపు తలుపు తెరుస్తారో మీ హృదయంలో యేసు అడుగు పెడతాడు. ఎవరి హృదయంలో యేసు అడుగు పెడతాడో వారు పరలోకంలో ఒకరోజు అడుగు పెడతారో, అందులో సందేహం లేదో. ఈరోజు ఎవరైనా ఉన్నారా యేసును మీ హృదయంలోనికి రానిచ్చేవాళ్ళు? కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం.
యేసయ్యా నన్ను రక్షించు, యేసయ్యా నన్ను క్షమించు, యేసయ్యా నా హృదయములో అడుగు పెట్టు, యేసయ్యా నా పేరు జీవగ్రంథంలో లిఖించు, యేసయ్యా ఈ క్షణమే నూతన హృదయాన్ని అనుగ్రహించు, నూతన జీవితాన్ని ప్రసాదించు యేసయ్యా. ఇది మొదలుకొని నిన్నే సేవిస్తా, నిన్నే వెంబడిస్తా, నీకోసమే జీవిస్తా, మాటిస్తున్నానయ్యా, నన్ను కనికరించు. ప్రార్థన చేసే ప్రతి ఒక్కరిని యేసయ్యా అంగీకరించమని, ఆశీర్వదించమని, ఆదర్శంగా మార్చమని యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.